మేము గోదారోళ్ళమండి, ఆయ్ మేము గోదారోళ్ళమండి.
లార్డ్ అయ్యప్పను హరహరపుత్రుడిగా ఎందుకు పిలుస్తారు? హిందూ మతంలో అయ్యప్ప స్వామి ఒక పవిత్రమైన, శక్తిమంతమైన దేవత. ఆయన్ను ముఖ్యంగా శబరిమలలో విరాజమానంగా పూజిస్తారు. అయ్యప్పకు సంబంధించిన పూజలు, దీక్షలు, విరామాలు ఎంతో నిబంధనలతో చేస్తారు. ఆయన్ను హరహరపుత్రుడు అని ఎందుకు పిలుస్తారు అనే ప్రశ్నకు సమాధానం ఆయన జన్మగాథలో ఉంది. హరహరపుత్రుడు అంటే ఏమిటి? హరిహరపుత్రుడు అనే పదం మూడు భాగాలుగా ఉంటుంది. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు, పుత్రుడు అంటే కుమారుడు లేదా కొడుకు. కాబట్టి హరహరపుత్రుడు అంటే విష్ణువు మరియు శివుడి కుమారుడు అన్న అర్థం. ఇది సాధారణంగా సాధ్యపడే విషయం కాదు కదా? ఇద్దరు దేవుళ్ల కుమారుడు ఎలా అవుతారు? ఈ విషయంలో చాలా ప్రత్యేకమైన కథ ఉంది. అయ్యప్పుడి జన్మగాథ, స్టోరీ ఆఫ్ అయ్యప్పాస్ బర్త్. ఒకసారి భూమిపై మహిషి అనే రాక్షసి ఎంతో బాధలు తెచ్చింది. ఆమెకు ఒక వరముండేది. విష్ణువు మరియు శివుడు ఇద్దరూ కలిసిపోతే పుట్టే కుమారుడే తనను సంహరిస్తాడని. ఇది అసాధ్యమైన వరంగా కనిపించేది. ఎందుకంటే హరి, విష్ణువు మరియు హర, శివుడు రెండు భిన్న శక్తులు ఒకేసారి కలిసే అవకాశం లేదు. అయితే భగవంతులు ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఒక ఉపాయాన్ని ఎంచుకున్నారు. mohini అవతారం మరియు శివుడు. విష్ణువు క్షీరసాగర మథనం సమయంలో ఒక అందమైన స్త్రీ అవతారంలో ప్రదర్శించబడినాడు. ఆమె పేరే మోహిని. ఈ mohini అవతారాన్ని చూసిన శివుడు ఆకర్షితుడయ్యాడు. అప్పుడు శివుడు మరియు mohini అంటే విష్ణువు అవతారం కలసి ఒక కుమారుణ్ణి పొందారు. ఆ శిశువు ఎవరో కాదు, అయ్యప్పుడు. అందుకే అయ్యప్పుడిని హరి, విష్ణువు, హర, శివుడు, పుత్రుడు, కుమారుడు అనే అర్థంలో హరహరపుత్రుడు అని పిలుస్తారు. శబరిమల గాథ. అయ్యప్పుడిని ఒక రాజు, పాండళరాజు తన దివ్య ధ్యానంలో కనుగొని దత్తత తీసుకుంటాడు. అయ్యప్పు చిన్నప్పటినుంచే ధైర్యం, జ్ఞానం, శౌర్యం కలవాడు. ఆయన మహిషిని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. ఆయన జీవితం మనకు భక్తి, నియమం, సేవాభావాన్ని నేర్పుతుంది. శబరిమల వెళ్లే భక్తులు అయ్యప్పుడి శక్తిని, త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ నలభై ఒక్క రోజుల దీక్ష చేస్తారు. స్వామి శరణం అయ్యప్ప అంటూ ఆయన్ను ధ్యానిస్తారు. తేలికగా గుర్తుంచుకోవడానికి పదం అర్థం ఎందుకు? హరి విష్ణువు mohini అవతారం ద్వారా పాత్ర. హర శివుడు మోహినితో కలిసిన శక్తి. పుత్రుడు కుమారుడు హరిహర కలయిక నుండి పుట్టినవాడు.
ముగింపు. అయ్యప్పుడు ఎవరో తెలిసినప్పుడు ఆయనకు హరహరపుత్రుడు అనే పేరు ఎందుకు పెట్టారో మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది అద్భుతమైన దైవీయ కథ. ఒక రాక్షసిని సంహరించడానికి దేవతలు కూడా ఒక మార్గాన్ని సృష్టించి ఆయన జన్మను ఏర్పరిచారు. అయ్యప్పుడు ధర్మానికి ప్రతీక, సమతకు స్వరూపం. హిందూ మతంలో రెండు ముఖ్యమైన శక్తుల శివ మరియు విష్ణువు ఐక్యతకు చిహ్నం. మీ